అందరు ప్రభాస్ ఫ్యాన్ చెప్తున్నాను, కాల్ ఎగిరేసి సైలెంట్గా వెళ్ళిపోండి, గుండెల మీద చేసుకొని పండుకోండి. అశ్వత్థామ కానీ అందరు ఎవరైతే క్యారెక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ పిల్లర్స్ ఈ సినిమాకి.
అంటే ప్రభాస్ సైడ్ క్యారెక్టరా?
సైడ్ క్యారెక్టర్ అని కాదు, is the main character. వెనక నుంచి నడుపుతాడు ఒకరు, కలిగి కలిగి నడుపుతాడు, ఇంకొకరు ప్రభాస్ నడుపుతాడు. సో ప్రభాస్ ఏంటంటే లాస్ట్లో అందరికీ తెలిసిపోతుంది, అప్పుడు మైండ్ పోతుంది అనమాట. సో బేసిక్గా మూవీ గురించి చెప్పాలంటే ఇది ఒక యాక్షన్ డ్రామా అలాంటిదేం కాదు, ఇది ఒక సినిమాని మహాభారతాన్ని చూపిస్తూ ఒక నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఒక ఎక్సలెంట్ మూవీ అనమాట. సో అందరు ఖచ్చితంగా చెప్తున్నాను, ఖచ్చితంగా మూవీ చాలా ఎక్సలెంట్ ఉన్నాయి.
మహాభారతం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయి?
అసలు ఇది చదివినా కూడా అట్లా ఏం అనిపించదు అనమాట. చూస్తుంటే ఎంత గూస్ బంప్స్ వస్తున్నాయంటే సినిమా లాస్ట్ ఒక థర్టీ థర్టీ మినిట్స్ మూవీ అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. నాగశ్విన్ ఇట్లా పుల్ ఆఫ్ చేయడం అసలు చాలా గ్రేట్. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా hundred percent one not one percent అయితే సినిమా బాగుంది.
కృష్ణుడి క్యారెక్టర్ ఉందన్న?
కృష్ణుడి క్యారెక్టర్ ఉంది కానీ is suspense అనమాట, ఎవరు అనేది మీకు ఇంకా రివీల్ చేయరు. సో సినిమాటిక్ యూనివర్స్గా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా, ఈజ్ అతనే పుల్ ఆఫ్ చేయగలడు అనమాట ఇలాంటి క్యారెక్టర్స్ని.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎలా ఉందండి?
అంటే కొంతమంది తెలుస్తుంది ఇదని ఓవర్ చేస్తున్నాడు, కానీ ఇది కాదు, అతని కోసమే ఈ క్యారెక్టర్స్ అన్ని డిజైన్ చేసి ఉన్నది. ఈ అతను తప్ప ఇంకెవరు పుల్ ఆఫ్ చేయలేరు, అట్లా ఉన్నది.
బాహుబలి రికార్డ్స్ బ్రేక్ అవుతాయా?
మామూలుగా కాదు, అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఒక్కసారి ఈ సినిమాని మీకు ఈయన మైండ్ ఎక్కితే మాత్రం మీ మైండ్ నుంచి పోదు. నాకు రాజమౌళి అతను వేరే, నాగశ్విన్ వేరే, మనం కంపేర్ చేయకూడదు, కానీ బోత్ are different.
ఇండస్ట్రీకి మరో రాజమౌళి దొరికినట్టేనా?
కానీ ఆ విధా స్టోరీ చెప్పే విధానం ఉంది భయ్య, ఎక్సలెంట్. ఏంటంటే హడావిడిగా చెప్పడం కాదు, is a క్లారిటీగా మెయింటైన్ చేస్తూ పిచ్చెక్కుతున్నట్టు అసలు మైండ్ లేదు, అసలు సినిమా అదుర్స్ భయ్య. ఇది టెన్ అవుట్
ప్రభాస్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసే సినిమానా?
ఇట్లా ఇట్లా లేదు ఇట్లా.
ఏయ్
ఏదైతే మనకి ఒక ఆది పురుష, ఒక రాధేశ్యామ, ఒక సాహో అనేది డిసప్పాయింట్ చేసింది, దాని తర్వాత సలార్ అదొక రేంజ్. ఇప్పుడు వచ్చిన సినిమా దానికి మించిన సినిమా అనమాట. నెక్స్ట్ ఈ ప్రభాస్ ఉండే ఏ అయితే ఇప్పుడు కలీగ్స్ ఉన్నాయో యూనివర్స్ ఉందో దాంట్లో మెయిన్ క్యారెక్టర్ అవబోతున్నాడు. ఎక్సలెంట్. అందరు ప్రభాస్ ఫ్యాన్ చెప్తున్నాను, కాల్ ఎగిరేసి సైలెంట్గా వెళ్ళిపోండి, గుండెల మీద చేసుకొని పండుకోండి, అంతే ఇక.
thank you.